M NEWS కి స్వాగతం. NDA కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో సర్పంచ్ ఆచంట సత్యనారాయణ ఆధ్వర్యంలో NDA కూటమి కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వంద రోజుల పాలనలో ప్రజలు ఎంతో సంతృప్తి చెంది మంచి ప్రభుత్వంగా మన్ననలు పొందారని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ అన్నారు. ఐదు రూపాయలకే పేదలు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, ఒకేసారి సామాజిక పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంపు, రైతులకు గుదిబండగా ఉన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మెగా డిఎస్సిపై సంతకం, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు మొదటి సంతకం చేశారన్నారు. విజయవాడ నగరాన్ని కనీవిని ఎరగని రీతిలో ముంచెత్తిన వరదకు విలవిల్లాడిన బాధితులకు స్వయంగా దగ్గరుండి సహాయ సహకారాలు అందించిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని ప్రశంసించారు. ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమంలో కార్యదర్శి కామేశ్వరరావు, శంకరమూర్తి, వార్డు సభ్యులు వెలుగుబంటి యేసుదాసు, సచివాలయం సిబ్బంది, కూటమి నాయకులు కొండిశెట్టి నాగేశ్వరరావు, వెలుగుబంటి వీరభద్రం, అల్లపల్లి పట్టాభి, గంగుమల్ల వీరబాబు, సత్యవోలు వీరవెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కపిలేశ్వరం మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా చెప్తున్నాను. ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి వచ్చిన వెంటనే మూడు నెలల ముందు హామీ పరిచినటువంటి వృద్ధాప్య పెన్షన్లకు వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పాత ప్రభుత్వంలో రైతులకి ఇవ్వని బకాయిల్ని తక్షణం లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ తక్షణ చర్యగా రైతు రైతులకి వెంటనే ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతం అని చెప్పడానికి అదొక మంచి తునకం. అలాగే రైతుల ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే రద్దు చేసి మళ్ళా జ మూడు సింహాల గుర్తుతో పుస్తకాలు ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొన్న విజయవాడలో వరద విలయతాండవం పరచగా మన NDA కూటమికి మన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారు దక్ పది రోజులు నిద్రాహారాలు మాని ఆ నీటిలోనే ఉండి తక్షణం తదుపరి చర్యలు ఎవరికి ఎటువంటి హాని జరగకుండా ఆహార సదుపాయాలు అయితేనేమి, నీటి పరిశుభ్రత అయితేనేమి, ఆహార పానీయాలని దగ్గరుండి చేయడం జరిగింది. అలాగే ఇది ఎన్నో మన పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి వారు చేయూతనిచ్చారు. వారి చేయ వారి సమయ స్ఫూర్తితో ఈ ప్రభుత్వం మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళి ప్రతి పేదవాడికి న్యాయం జరిగి న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఇది మంచి ప్రభుత్వానికి నాకు తెలిసిన కొన్ని మంచితనంగా చెప్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.